రహదారి భద్రతా మాసోత్సవాల్లో రక్తదానం చేశారు కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈ రోజు ఉదయం కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ భవన్లో రక్తదాన శిబిరం, డ్రైవర్లకు వైద్య పరీక్షలు, కంటి పరీక్షల శిబిరాన్ని నిర్వహించారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రైవర్లందరూ క్రమశిక్షణతో మెలగాలని, నిరంతరం తమ కుటుంబ సభ్యుల్ని గుర్తు చేసుకుని డ్రైవింగ్ చేయాలని ఆకాంక్షించారు. రక్తదానం చేసిన కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మరియు కాకినాడ ఎస్డిపిఓ ఏఎస్పీ మనీష్ దేవరాజ్ పటేల్ వారిని స్ఫూర్తిగా తీసుకుని సుమారు 90 మంది అధికారులు, డ్రైవర్లు జీజీహెచ్ కాకినాడ బ్లడ్ బ్యాంకు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, పట్టణ ఇన్స్పెక్టర్లు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
పార్టిసిపేట్ చేశారు కాబట్టి మన medical and health department head మన డిఎంహెచ్ఓ గారిని మొదటి
చేయడం జరిగింది. అలానే మెడికవర్ నైనా హాస్పిటల్ వాళ్ళు ముందుకు వచ్చి మరి
యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఈ పేషెంట్స్ని ట్రీట్ చేసేది వాళ్ళ డిపార్ట్మెంట్ కాబట్టి
కాకుండా చాలా రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన
సార్ ఒకసారి అందరూ చేయండి సార్.
ఇంకా పెట్టనే ఉండే బాబు, ఈ మొత్తం సూది గట్టి తీసేస్తారు బాబు.
సార్ కొంచెం ఎస్పీ గారు ఓకే సార్.
పై అన్ని విజువల్ చేస్తున్నా పడిదానికి కొద్దిగా ఎక్కడ బాబు. వెనక్కి సార్, వెనక్కి రండి సార్. చూడండి,
సార్ ఒకసారి
అది పెట్టేసాను సార్. సార్ ఒకసారి సార్
ఒక నిమిషం సార్.
మాట్లాడుతూ చిన్న చిన్న సూచనలు ఇచ్చారు మీకు. టూ వీలర్ డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి అని, అట్లనే ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోండి, లారీలో డ్రైవ్ చేస్తుంటే సరిపడా రెస్ట్ తీసుకోండి, ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండగా డ్రైవ్ చేయకండి, ఇట్లాంటివన్నీ చాలా చెప్పారు మీకు. టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా మీరందరూ you are all of reasonably advanced age. ఇంటి నుంచి బయటకు వెళ్ళే ముందర ఒకసారి ఇంట్లో మీ వైఫ్ని కానీ, డాటర్ని కానీ, మదర్ని కానీ, ఫాదర్ని కానీ అడిగి చూడండి, ఇంటికి తొందరగా రావాలా సేఫ్గా రావాలా అని. వాళ్ళు ఏం సమాధానం చెప్తారో దాన్ని బట్టి నడుచుకోండి మీరు తర్వాత డ్రైవ్ చేసే వెహికల్ మీద. ఎవరైనా కానీ ఖచ్చితంగా మీరు సేఫ్గా ఇంటికి రండి, నాన్న సేఫ్గా రా, లేదా కొడుక్కి చెప్తే బాబు సేఫ్గా రా, హస్బెండ్కి చెప్తే ఏమండి సేఫ్గా రండి అని చెప్తారు. కానీ ఎవరైనా తొందరగా వచ్చేసేయండి అని చెప్తారా? సో దయచేసి అందరూ అది దృష్టిలో పెట్టుకొని వెల్ ఇన్ అడ్వాన్స్ బయలుదేరండి. ఏదైనా పని ఉంటే ట్రాఫిక్ రూల్స్ పాటించండి, హెల్మెట్ పెట్టుకోండి. హెయిర్ కన్నా హెడ్ ముఖ్యం, అందరూ అది అర్థం చేసుకోండి. కొంచెం కుర్రాళ్ళు ఎవరైనా ఉంటే హెయిర్ ఫాల్ అవుతుందని హెల్మెట్లు పెట్టుకోరు. హెయిర్ పోతే ఏమి ఇబ్బంది లేదు, కానీ హెడ్ పోతే ఇబ్బంది. కింద పడితే చిన్న హెడ్ ఇంజరీ అయినా కూడా it will lead to severe consequences later on. అట్లనే వేరే ఏ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో అయినా కానీ డ్రైవ్ చేసేటప్పుడు డిజబిలిటీ కనుక అయితే, సింగిల్ బ్రెడ్ విన్నర్ అయితే ఫ్యామిలీ అందరూ ఇబ్బంది పడతారు. సో దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని DM&HO గారు చెప్పేటప్పుడు హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోండి, రెగ్యులర్గా ఐ చెకప్స్ చేసుకోండి, ఇవన్నీ చెప్పారు. They are also very important. ఈ రోడ్ సేఫ్టీ మంత్ మాత్రం మిగతా ఏ క్రైమ్కి లేకుండా రోడ్ సేఫ్టీకి మాత్రం ఎందుకు ఇంత ఫోకస్ ఉందంటే, ఒక వన్ ఇయర్లో నంబర్ ఆఫ్ పీపుల్ మర్డర్కి గురై చనిపోయే వాళ్ళు, లేదా డిసీజెస్లో చూసుకుంటే డయాబెటీస్కి గురై చనిపోయే వాళ్ళు, హార్ట్ అటాక్కి గురై చనిపోయే వాళ్ళు, వీళ్ళందరికన్నా కూడా రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోయే వాళ్ళ నంబర్ చాలా ఎక్కువ. అది అలా అలార్మింగ్గా ఉండటం వల్లనే ఈ రోడ్ సేఫ్టీ మంత్ తీసుకొని రావడం జరిగింది. సో that మీరందరూ కొంచెం అవేర్నెస్ పెంచుకొని కొంచెం జాగ్రత్తగా ఉంటే, వీటికి ఓన్లీ ప్రివెన్షన్ is మీరందరూ అవేర్గా ఉండటం, ట్రాఫిక్ రూల్స్ పాటించటం, స్పీడ్ లిమిట్ ఉన్న దగ్గర స్పీడ్ లిమిట్లో వెళ్ళాలి, ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, వెహికల్ ఓవర్లోడ్ చేయొద్దు. ఇందాక డిటీసీ గారు చెప్తూ ఉన్నారు, లారీ ఓనర్స్ are lorry డ్రైవర్స్తో వచ్చే మేజర్ ఇష్యూస్ are.